అర్జీ వన్ జిఎం ఆఫీస్ ఆవరణలో బుధవారం భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఓ టు జిఎం చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి ఎంతో విశిష్టత ఉందని అన్నారు. పరిపాలన అంశాలే కాకుండా సామాజిక, ఆర్థిక భేదాలు, వివక్ష లేకుండా ప్రజలను దేశంగా కలిపి ఉంచడంలో బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం కీలక పాత్రను పోషిస్తుందని వివరించారు.
హక్కులు కానీ ఇవన్నీ ఒక ఇవన్నీ కూడా రాజ్యాంగపరంగా పొందుపరిచి మనకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అనమాట ఇది. సో అలాంటి సందర్భంలో మన అందరికీ కూడా కనీస బాధ్యత ఏంటంటే కాన్స్టిట్యూషన్ గురించి తెలిసి ఉండాలి మినిమం. కనీసం మొత్తము మనకు అధ్యయనం చేయకపోయినా అని కాన్స్టిట్యూషన్ ఏంటి, కాన్స్టిట్యూషన్ వల్ల ఏం జరుగుతుంది అనేది ఆ, అది తెలిసి ఉండాలి. సో ఇప్పుడు ఎవ్రీ చట్ట ఏ చట్టమైనా సరే మన ఇండియాలో తీసుకురావాలంటే రాజ్యాంగానికి లోబడి ఉండాలి. ఏ ఎన్నికలైనా సరే రాజ్యాంగానికి లోబడే చేయాలి. సో ప్రతి each and every activities governed by constitution only. That is the importance of constitution. So ఈ సందర్భంగా మనము మన ముందు తరాలకు కూడా కాన్స్టిట్యూషన్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలి. తర్వాత అదేవిధంగా కాన్స్టిట్యూషన్లో మనం హక్కుల గురించి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం జనరల్గా, మనం కాదు ఎవరైనా మా హక్కు హక్కులు అని, కానీ అందులో బాధ్యతలు కూడా పొందుపరిచింది. సో ఆ బాధ్యతలు కూడా ఏంటి అని కూడా తెలుసుకొని మనం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మన దైనందిన జీవితంలో కావచ్చు, మన ఆ, సామాజిక జీవితంలో కావచ్చు, వృత్తిపరమైనటువంటి పని స్థలాలు కావచ్చు, మన యొక్క హక్కులతో పాటు మన డ్యూటీస్ నిర్వర్తించినట్లు అప్పుడు మన ఇండియా నెంబర్ వన్ స్థాయికి ఆ, రావడంలో ఎంతో సమయం పట్టదు. మనం టాప్, వరల్డ్ టాప్. ఎందుకంటే మనకు అన్ని రిసోర్సెస్ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశానికి అన్ని రిసోర్సెస్ అన్ని రకాలు ఉండవు, మా దగ్గర అన్నీ ఉన్నాయి. వ్యవసాయము ఆ, వనరులు ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, యూత్ ఉంది, మంచి మ్యాన్ పవర్ ఉంది, హెచ్ మన హ్యూమన్ రిసోర్సెస్ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అయినా కూడా మనం ఇంకా స్టిల్ డెవలపింగ్ కంట్రీలో లిస్టులో ఉన్నాం. డెవలప్డ్ కంట్రీ లిస్టులో రావాలంటే మనమందరం కూడా బాధ్యతాయుతంగా పనిచేసి మనవంతు కర్తవ్యం నిర్వహించి ఆ, క- మన దేశ పురోగతికి, అది మన కంపెనీ పురోగతి పురోగతికి పాటుపడాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా కాన్స్టిట్యూషన్ డే శుభాకాంక్షలు. Thank.
అనంతరం అందరి చేత భారత రాజ్యాంగ సంవిధానం ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, రాజు, శ్రావణ్ కుమార్, ధనలక్ష్మీభాయ్, మోహన్ రావు, ఆఫ్రిన్, సుల్తాన్, సురేష్, లక్ష్మీరాజు, వేణు, హనుమంతరావు, సాంబశివరావు, వీరారెడ్డి, చంద శ్రీనివాస్, మహమ్మద్ అక్బర్ అలీ తదితరులు పాల్గొన్నారు.